సూర్యుని భార్యల్లో ఛాయాదేవి అని ఉంటుంది, సంజ్ఞాదేవి అని ఉంటుంది. సంజ్ఞా ఛాయా పద్మిని ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః అంటారు. సంజ్ఞాదేవి ఆవిడకి సూర్యుడితో కాపురం చేసి కాపురం చేసి విసుగొచ్చింది. ఎందుకు వచ్చింది విసుగంటే ఆ వేడి భరించలే, కోపం వచ్చి పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతుంటే సూర్యనారాయణ స్వామికి మళ్ళీ అనుమానం రాకుండా ఏం చేసిందంటే, పుట్టింటికి వెళ్ళిపోయిందని ఆక్షేపిస్తారు, మరి అప్పట్లో పద్ధతి కాదు కదా అలా వెళ్ళడం, అందుకని ఆవిడ ఛాయ, ఆవిడ నీడని అక్కడ పెట్టింది. ఆవిడ ఛాయ రెండో భార్య. అందుకని సూర్యుడికి 4 పెళ్ళిళ్ళు అయ్యాయి అనుకోకండి, ఎవరికి అవ్వమ్మ. దేవతల్లో ఎవరికి 2 పెళ్ళిళ్ళు అవ్వలేదు. ఈ కళ్యాణాలన్నీ ఎందుకంటే మన కాలక్షేపానికి. అసలు వాళ్ళకి భార్యలు లేరు. ఆ భార్య భర్త ఇవన్నీ ఐడియలాజికల్ రిలేషన్స్ అంటారు వీటి. వాటి వెనకాల ఒక ఐడియా ఉంటుంది. సంజ్ఞ అంటే మేలుకొలుపు, అందరినీ మేలుకొలుపేది సూర్యుడే. ఛాయ అంటే నీడ, సూర్యుడు ఉన్నప్పుడే నీడ ఏర్పడుతుంది, అర్ధరాత్రి నీడలే ఉంటాయి.